హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోశ అండి. హెల్తీగా ఎలా చేసుకోవాలన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంతా బాగుంటుంది. ఊరికే ఒకే తీరు దోశ కాకుండా బోరు కొట్టినప్పుడు అప్పటికప్పుడు దీన్ని మనం తయారు చేసి ఇంట్లో వాళ్ళకు పెట్టచ్చు. చాలా టేస్ట్ ఉంటుందండి. హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. తప్పక ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు శనగలు, పల్లీలు. నేను శనగలు ఒక కప్పు తీసుకున్న, పల్లీలు హాఫ్ కప్పు, పావు కప్పు బియ్యం, మూడు కలిపి మనం నైటే నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి వీటిని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూడండి, మనకు ఉదయానికి మంచిగా నాని ఉంటాయి. మనకు అప్పటికప్పుడు ఏం పిండిలు లేనప్పుడు ఇలా చేసుకోండి. మనకు ఒక 5 నిమిషాలలోనే దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వాటర్ అంపేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని బియ్యంతో సహా వేసుకోండి. వేసుకొని మనం కొన్ని కొన్ని వాటర్ ఎక్కువ వేయకండి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా దాన్ని మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్నాక దాన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మన మిగతా ఉన్నది కదా, అవి సుధా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సుధా మిక్సీ జార్లోకి తీసుకుందాం. తీసుకున్నాక అట్లనే ఒక 3 పచ్చిమిర్చి తీసుకోండి. అట్లనే కొంచెం జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్క, ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని అవి వేసుకున్నాక ఒక అటుకులు ఒక హాఫ్ కప్పు, చిన్న కప్పుతోటి హాఫ్ కప్పు అటుకులని మనం ఇది మిక్సీ పట్టే ముందు నానబెట్టుకోవాలి. మనం మిక్సీ పట్టే ముందు ఒక 10 నిమిషాలు వీటిని అటుకులను నానబెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వీటిని సుధా మనం మిక్సీ పట్టుకొని దాంట్లోకే తీసుకొని మనం దాన్ని ఒక్కసారి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు దోశ పిండికి కాకుండా కొంచెం చిక్కగా ఉంచుకోండి. పిండిని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటా వాటర్ వేసుకుంటే వేసుకోండి. ఇలా అయితే ఉండాలి దోశ బ్యాటరీ. ఇప్పుడు మనం దాంట్లో రుచికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి, అంతే. దీంతో మీరు దోశ వేసుకోవచ్చు, ఇడ్లీ పెట్టుకోవచ్చు, పొంగనాలు వేసుకోవచ్చు, ఏ రెసిపీ అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం దాన్ని మూత పెట్టేసి దాన్ని ఒక 10 నిమిషాలు పక్కకు ఉంచుకోవచ్చు, లేకపోతే వెంటనే వేసుకోవచ్చు. నేనైతే వెంటనే వేసిండండి. చూడండి, మనకు అట్లా ఉంటుంది.
ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని దాన్ని మనం ఒక్క గంటెడు వేసుకోవాలి. వేసుకొని మెల్లగా దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పల్లీలును శనగలు కాబట్టి కొంచెం మనకు పిండి అన్నది ప్లబ్బీగా ఉంటుంది ఎక్కువ, అందు గురించి గంటె కతుక్కుంటుంది. నిదానంగా దాన్ని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక దానికి క్యాప్ పెట్టేసి ఒక్క 2 నిమిషాలు నిదానంగా కాలనీయండి. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా కాల్చుకున్నాక అప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి పైనుంచి. వేసుకున్నాక దాన్ని రెండో వైపు సుతం వేసుకొని మంచి కలర్ వచ్చేదాకా కాల్చి తీసుకోండి. చాలా బాగుంటుందండి, నోట్లో ఎత్తే కరిగిపోద్ది. చాలా మెత్తగా ఉంటుంది మనకి దోశ. మనకు ఆ దోశలాగా కరకర ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది దోశ. ఇప్పుడు ఇంకోటి సుతం వేసుకుందాం. మీరు దీని మీద క్యారెట్ కానీ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, మసాలా ఏదైనా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఎట్లా తినాలనుకుంటే అట్లా వేసుకోవచ్చు. క్యారెట్ తోటైనా ఉల్లిపాయతోటి మసాలాతోటి వేసుకోవచ్చు. ఇప్పుడు మనం దోశను తీసుకున్నాక మెల్లగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అట్లా నిదానంగా ఫ్రై చేస్తేనే అది దోశ అన్నది కరెక్ట్గా వస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకొని మనం రెండో వైపు ఇస్తాం. వేసుకొని చక్కగా ఫ్రై చేసి కాల్చుకుంటేనే చాలా బాగుంటుంది. మనం హైలో కాల్చినాం అనుకో తొందరగా మాడిపోతుంది, కలర్ వస్తుంది, దోశ అన్నది చక్కగా రాదు. మీడియం మీద దాన్ని నిదానంగా దోశని కాల్చుకొని తీసుకోవాలి. పల్లీలతోటి చాలా బాగుంటుందండి. చూడండి దోశ ఎట్లా వచ్చింది, చాలా బాగుంది కదా. అలా తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మిగతా దోశలతో అలాగే చేసుకొని తీసుకోండి. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వింగ్ చేయండి, చాలా బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఇలా చేసి మీ పిల్లలకు పెట్టండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. హెల్త్ పరంగా చాలా మంచిది కదా. మనకు ప్రోటీను, ఫైబరు ఇంట్లో అన్నీ ఉంటాయి. చాలా మంచిదండి. మనం ఊరికే ఒకే తీరు కాకుండా ఇలా కొద్దిగా వెరైటీగా చేసుకుంటే పిల్లలతో ఇష్టంగా తింటారు. మనం ఊరికే తీరు పెట్టకుండా పిల్లలకు ఇలా పెట్టచ్చు, చాలా బాగుంటుందండి.
చూడండి, దోశ ఇస్తాం చాలా మెత్తగా పన్ను లేని పెద్దవాళ్ళు ఇస్తాం తినచ్చు, అంత మంచిగా ఉంటుంది దోశ.